దేవుని పరిశుద్ధమైన నామమునకు స్తోత్రం కలుగునుగాక. ప్రియమైన సోదరి సోదరులారా, కూడి వచ్చిన మీ అందరికీ ప్రభువు పేరిట వందనాలు తెలియజేయచూ ఉన్నాను. ఈ దినమందు దేవుని వాక్యమైన బైబిల్ నుండి ప్రార్థనకు సహాయకరంగా కొన్ని మాటలు మనము చూద్దాము. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము, నిర్గమకాండం పదిహేడవ అధ్యాయము ఎనిమిదవ వచనం నుంచి మనం ధ్యానం చేస్తూ వద్దాం. తరువాత అమాలేకీయులు వచ్చి రెఫీదీములో ఇశ్రాయేలుతో యుద్ధము చేయగా మోసే యెహోషువతో, మన కొరకు మనుషులను ఏర్పరచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకీయులతో యుద్ధము చేయుము. రేపు నేను దేవుని కర్రను చేతబట్టుకొని ఆ కొండ శిఖరము మీద నిలిచెదననెను. యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేసి అమాలేకీయులతో యుద్ధమాడెను. మోసే, అహరోను, హోరు అనువారు ఆ కొండ శిఖరమెక్కిరి. దేవుడు ఈ మాటలు దీవించి మనకు సహాయము చేయనట్లు ప్రార్థన చేసుకుందాం. పరలోకమందున్న మా తండ్రి, నీ పరిశుద్ధమైన పాదములకు వందనాలు, స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తూ ఉన్నాము. ప్రభువా, ఈ సమయమందు ప్రార్థన గురించి కొన్ని వచనాలు మేము చదువుకొని ఉండగా దీవించి ఆశీర్వదించండి. మీరే మాతో మాట్లాడుతూ రండి. మేము కూడా భక్తుల వలె ప్రార్థించుటకు మాకు సహాయము చేయమని, సహాయపడుమని మా ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము ఎనిమిది నుండి పదహారు వరకు మనము ధ్యానం చేయబోతూ ఉన్నాము. ఇక్కడ అమాలేకీయులకు ఇశ్రాయేలులకు యుద్ధము జరుగుతున్న సంగతి మనం ఇక్కడ ఎరుగుదుము. మోసే యెహోషువతో చెప్పినటువంటి ఈ మాట, మన కొరకు మనుషులను ఏర్పరచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకులతో యుద్ధము చేయుము అన్నాడు. నాయకుడు పరిచారకునికి చెప్పిన మాట. మోసే ఒక నాయకుడు, మోసే కింద ఉన్నటువంటి యెహోషువ పరిచారకుడు. పరిచారకుని చెప్తున్నాడు, మన కొరకు మనుషులను ఏర్పరచి వారిని తీసుకొని బయలు వెళ్ళు, అమాలేకులతో యుద్ధము చెయ్యి అని అన్నాడు. నువ్వు వెళ్ళు, యుద్ధము చెయ్యి అన్నాడు. రేపు నేను దేవుని కర్రను చేతబట్టుకొని ఆ కొండ శిఖరమున నిలుస్తాను అన్నాడు. రేపు నేను వస్తా, ఈరోజు మీరు వెళ్ళండి అని చెప్పాడు. ప్రియమైన వాళ్ళారా, దేవుని వాక్యం గుర్తు చేస్తుంది, నేను జ్ఞాపకం చేస్తాను. ఎవరు ఈ అమాలేకీయులు అంటే, యాకోబు అన్న ఏశావు ఉన్నాడు కదా, ఏశావు సంతానమే ఈ అమాలేకీయులు అనేది మనకు దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. వారి గురించి నేను కొన్ని మాటలు జ్ఞాపకం చేస్తాను. ఆది కాండము ముప్పై ఆరు పన్నెండు చూడండి. ముప్పై ఆరో అధ్యాయము పన్నెండవ వచనము, ముప్పై ఆరు వచనం పన్నెండులో ఆమె ఎలీపాజుకు అమాలేకును కనెను, వీరు ఏశావు భార్య అయిన ఆదా కుమారులు అని ఉంది. అమాలేకులు ఎవరంటే ఏశావు సంతానము అని అర్థమవుతుంది. ఏశావు సంతానం. ఇది మనము జ్ఞాపకంలో ఉంచుకుందాం. ద్వితీయోపదేశకాండము ఇరవై ఐదు పదిహేడులో ఇరవై ఐదవ అధ్యాయము చూడండి, పదిహేడవ వచనము చదువుతున్నాను, పదిహేడు నుంచి పంతొమ్మిది వరకు. మీరు ఐగుప్తు నుండి వచ్చుచుండగా మార్గమున అమాలేకీయులు నీకు చేసిన దానిని జ్ఞాపకం చేసుకొనుము. అతడు దేవునికి భయపడక మార్గమున నీకు ఎదురుగా వచ్చి నీవు ప్రయా నీవు ప్రయాసపడి అలసి ఉన్నప్పుడు నీ వారిలో నీ వెనుకనున్న బలహీనులనందరినీ హతము చేసింది. కాబట్టి నీవు స్వాధీనపరుచుకున్నట్లు నీ దేవుడైన యెహోవా స్వాస్థ్యముగా నీకిచ్చుచున్న దేశంలో చుట్టుపట్లనున్న నీ సమస్త శత్రువులను లేకుండా చేసి నీ దేవుడైన యెహోవా నీకు విశ్రాంతి దయచేసిన తర్వాత ఆకాశము క్రింద నుండి అమాలేకుల పేరు తుడిచివేయవలెనని ఇది మర్చిపోవద్దు అని చెప్పినాడు. అమాలేకులను ఈ భూమి మీద ఉండకుండా నువ్వు తుడిచివేయాలా, నువ్వు తొలగించాల వలను అని దేవుడు చెప్పాడు. ఎందుకంటే ఇశ్రాయేలు ప్రజలను కొంతమంది బలహీనులను చంపారంట వీళ్ళందరూ. అమాలేకులు చంపారు, దేవుని ప్రజలను చంపారు. కాబట్టి వారిని నిర్మూలన చేయాల్సిందే తప్పదు అని ఆజ్ఞాపించినట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఇదే సంగతిని సౌలు చెప్పాడు, సౌలు రాజుకు చెప్పాడు ఇదే సంగతిని. పిల్లలు కానీ, పసిపిల్లలు కానీ, పెద్దలు కానీ, యవనస్తులు కానీ, వృద్ధులు కానీ ఏది కూడా ఉండనీయకు, నిర్మూలన చేసేయి అని చెప్పినప్పుడు ఆ సౌలు రాజు దేవుని మాట వినలేదు. ఆ సంగతి మనం ఎరుగుతాము. ఇవన్నీ కూడా మనకు ఈ పాత నిబంధనలో మనకు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి కనాను దక్షిణంగా ఉన్నటువంటి ఎడారి ప్రాంతంలో వీళ్ళంతా నివసించారు. కాబట్టి వారిని నిర్మూలన చేస్తాయి అని చెప్పినట్టుగా మనకు దేవుని వాక్యం చెబుతుంది. వీళ్ళంతా కూడా ఇశ్రాయేలు ప్రజలకు శత్రువులే అని వాక్యం చెబుతుంది. వీళ్ళంతా శత్రువులు కాబట్టి శత్రువులు నిర్మూలన చేసేయండి అని మనకు దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఇది మనకు సమూయేలు మొదటి సమూయేలు గ్రంథం పదహైదు రెండులోను, ఎస్తేరు గ్రంథం మూడవ అధ్యాయము ఒకటిలో ఈ మాటలు మనకు కనిపిస్తున్నాయి. జాగ్రత్తగా మనము ఆలకించాలని మనవి చేస్తూ ఉన్నాను. రండి, నిర్గమకాండము లోని మాట మనం చదువుకున్న పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనం చూడండి. పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నప్పుడు, అంతటా మోషే అహరోనుతో యెహోవా సన్నిధికి సమీపించుడి, ఆయన మీ సనుగులను సారీ మోషే యెహోషువతో మన కొరకు మనుషులను ఏర్పరచి వారిని తీసుకొని బయలు వెళ్ళి అమాలేకులతో యుద్ధము చేయము, రేపు నేను దేవుని కర్ర చేత పట్టుకొని ఆ కొండ శిఖరం మీద నిలిచేదను అని అన్నట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తూ ఉంది. ఆ తర్వాత పదవచనుడుగా యెహోషువ మోషే తనతో చెప్పినట్లు చేశాడు, అమాలేకులతో యుద్ధం ఆడినాడు. మోషే అహరోను హోరు అనువారు ఆ కొండ శిఖరమున ఎక్కిరి అన్నమాట మనకు కనిపిస్తుంది. కొండ శిఖరం ఎక్కిరి అనేది దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. యెహోషువ గురించి మనకు యెహోషువ గ్రంథం మొదటి అధ్యాయము మొదటి వచనంలో మనకు కనిపిస్తుంది.
తర్వాత ఇదే నిర్గమకాండంలోని ఇరవై నాలుగవ అధ్యాయంలో మనం చూసినప్పుడు అక్కడ మనకు కనిపిస్తాడు యెహోషువ కనిపిస్తాడు, హోరు అనే వ్యక్తి కూడా మనకు కనిపిస్తారనమాట. ఇందులో మనం చూస్తాం. తర్వాత వచనం పదకొండు మనం చూడగా పదకొండవ వచనంలో మోషే తన చేయి పైకెత్తినప్పుడు ఇశ్రాయేలీలు గెలిచిరి, మోషే తన చేయి దింపినప్పుడు అమాలేకీయులు గెలిచిరి అన్నమాట ఉంది. మోషే తన చేయి పైకెత్తగా ఇశ్రాయేలు ప్రజలు గెలిచినారు. మోషే తన చేయి కిందకి దింపగా అమాలేకీయులు గెలిచిరి అన్నమాట వ్రాయబడింది. గమనించాలి, మోషే తన చేయి పైకెత్తినప్పుడు మోషే దేవుని వైపు తన చేతులు ఎత్తి ఉంచడం ద్వారా ఆయనే తన ఆధారమని, ఆయనలోనే తన విశ్వాసం ఆధారపడి ఉందని మనకి ఈ వచనం తెలియజేస్తుంది. మనకు దేవుడే ఆధారం, యుద్ధం చేసేవాడు ఆయనే. ఆయన మీద ఆధారపడినప్పుడు ఆయన మన పక్షమున ఆయన యుద్ధము చేసేటువంటి వాడు అనే సంగతి ఈ వచనాలు మనకు జ్ఞాపకము చేస్తాయి. అందుని బట్టి ఇశ్రాయేలులు ఎడతెగక ప్రార్థనలో, విశ్వాసంలో, విధేయతలో దేవుని సమీపించాల అన్నదే వాక్యం చెబుతుంది. వారైనా మనమైనా మనం దేవుని సమీపించాలి. ఎట్లంటే ఈ మాట గుర్తుంచుకుందాం, ఎడతెగక ప్రార్థనలో, విశ్వాసములో, విధేయతలో దేవుని సమీపించు వారమై ఉండాలి. దేవుని సమీపించాలి. ఆయనే మన బలం, ఆయనే మన విజయం. అంతే, ఆయనే మన బలం, ఆయనే మనం, మనకు విజయము ఆయనే. కాబట్టి మోషే ప్రార్థన ఆగిపోయినప్పుడు దేవుని ప్రజలకు అపజయం కలిగింది. దేవ మోషే ప్రార్థన చేసినప్పుడు ఇశ్రాయేలుకు విజయము కలిగింది అనేది గుర్తు చేసుకోవాలి. ప్రార్థన చేసినప్పుడు మనం సాతాను ఓడిస్తాం, లోకాన్ని జయిస్తాం. ప్రార్థన చేయనప్పుడు సాతాను గెలుస్తాడు అన్నది ఈ వచనం మనకు గుర్తు చేస్తుంది. అలాగా గుర్తుపెట్టుకోవాలి. చూడండి, వచనం పన్నెండులో రాయబడిన మాట, మోషే చేతులు బరువెక్కగా వారు ఒక రాయి తీసుకుని వచ్చి అతడు దాని మీద కూర్చునుటకై దాన్ని వేశారు. అహరోను హోరులు ఒకడు ఈ పక్కను ఒకడు ఆ పక్కను అతని చేతులను ఆదుకొనగా అతని చేతులు సూర్యుడు అస్తమించు వరకు నిలకడగా ఉండెను అని దేవుని వాక్యం చెబుతుంది. మోషైనా ఎంతసేపు చేతులు పైకెత్తుతాడు? అవి బరిగెక్కినప్పుడు అవి కింద పడిపోయినాయి. అప్పుడు ఈ అహరోను హోరు అనే వాళ్ళు మోషే చేతులు బరెక్కకుండా వాళ్ళు ఆదుకున్నట్టుగా దేవుని వాక్యం గుర్తు చేస్తుంది. ఆదుకునే వారుగా మనకు కనిపిస్తారు.
వాళ్ళు ఆదుకున్నారు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. దీన్ని మనము గమనించేవారుగా ఉండాలి. విశేషించి మన దేవుని మీద ఆధారపడాలి. రెండవదిగా మనము ఆదుకునే దేవుని దాసుని ఆదుకునేవారుగా ఉండాలి. ప్రార్థించే వారిని ఆదుకునేవారుగా ఉండాలి. అప్పుడే మనకు విజయము అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. వచనం పదమూడు, అట్లు యెహోషువ కత్తి వాడి చేత అమాలేకు రాజును అతని జనులను గెలిచెను అని ఉంది. అమాలేకు రాజును గెలిచాడు, అతని జనులందరినీ కూడా గెలిచినాడు. గెలుపు యెహోషువాది, గెలుపు దేవుంది అనేది లేఖనాలు చెప్తూ ఉన్నాయి. పద్నాలుగు వచనంలో, అప్పుడు యెహోవా మోషేతో ఇట్లా నేను నేను అమాలేకుల పేరు ఆకాశం క్రింద నుండకుండా బొత్తిగా తుడిచివేయుదును గనుక జ్ఞాపకార్థముగా గ్రంథములో దీన్ని రాసి యెహోషువాకు వినిపించుము అన్నాడనమాట. అమాలేకులను భూమి మీద తీసివేస్తాను, కడిగి వేస్తాను, వారి పేరు ఉండకూడదు, కాబట్టి దీన్ని గ్రంథములో రాయి అన్నాడు. రాసిన తర్వాత యెహోషువాకు దీన్ని వినిపించు, నేను చెప్పినది యెహోషువాకు వినిపించు అన్నట్టుగా దేవుడు మాట్లాడుతూ వచ్చాడు. ఇది నిర్గమకాండం ఇరవై నాలుగో అధ్యాయం నాలుగో వచనంలో, ముప్పై నాలుగు ఇరవై ఏడులో, సంఖ్యాకాండం ముప్పై మూడు రెండవ వచనంలో, ద్వితీయోపదేశకాండం ముప్పై ఒకటి తొమ్మిదిలో మనకు కనిపిస్తుంది. నిర్మూలము చేయుట, అమాలేకు నిర్మూలన చేయుట, అది మనకు ద్వితీయోపదేశకాండం ఇరవై ఐదో అధ్యాయం పంతొమ్మిదవ వచనం మనకు నేర్పుతుంది. ఇది మనము గుర్తుంచుకోవాలి. తర్వాత వచనం పదైదులో రాయబడిన మాట, మోసే ఒక బలిపీఠమును కట్టి దానికి యెహోవా నిస్సి అని పేరు పెట్టెను. యెహోవా నిస్సి అనే పేరు పెట్టినట్టుగా దేవుని వాక్యం చెబుతుంది. యెహోవా నిస్సి అంటే యెహోవా నా ధ్వజం అని అర్థం. యెహోవా నా ధ్వజం అని అర్థం. తన ప్రజలకు వారి శత్రువులపై విజయాన్నిచ్చే దేవుడు ఆయనే అనే మాట కనిపిస్తుంది. ఆయనే విజయం ఇచ్చేవాడు అనేది దేవుని వాక్యం మనకు గుర్తు చేస్తూ ఉంది. ఆయన విజయం ఇచ్చేటువంటి విజేతగా ఉన్నాడు అనే మాట బైబిల్లో మనకు తేటగా కనిపిస్తుంది. ఒక వచనం చూడండి, నేను అలా మీకు జ్ఞాపకం చేస్తాను. ఇరవయో కీర్తన ఐదవ చరణంలో, ఇరవయో కీర్తన ఐదవ చరణము చూడాలి. అందులో కీర్తనకారుడు ఏం చెప్పినాడో దాన్ని మనం జ్ఞాపకం చేసుకుందాం. ఇరవయో కీర్తన ఐదవ చరణంలో, యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సవము చేయుచున్నాం, మా దేవుని నామమును బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాం, నీ ప్రార్థనలను యెహోవా సఫలపరచునుగాక అనుంది.
దావీదు మహారాజు చెప్పిన మాట ఇది, గుర్తుంచుకుందాం. యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సవము చేయుచున్నాం. మనం నీ రక్షణను బట్టి మనం రక్షించినావు, నీకు స్తోత్రం అంటుగా. మా దేవుని నామమును బట్టి నా మా ధ్వజం ఎత్తుచున్నామన్నాడు. అంత మాత్రం కాకుండా నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. యెహోవా మన ప్రార్థనలన్నీ ఆయన సఫలపరిచేవాడు అనేది వాక్యం చెబుతుంది. అరవయో కీర్తన నాలుగో చరణములో అరవయో కీర్తన నాలుగో చరణములో సత్యము నిమిత్తము ఎత్తిపట్టుటకై నీ యందు భయభక్తులు గల వారికి నీ ఒక ధ్వజమునిచ్చి ఉన్నావు అనే మాట. ధ్వజమునిచ్చి ఉన్నావు, విజయమిచ్చి ఉన్నావు అనేది దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తుంది. ఈ విధంగా మనకు చాలా వచనాలు మనకు కనిపిస్తాయి. ఆయన జయమునిచ్చువాడు, ఆయన విజయమిచ్చువాడు అన్న సంగతి దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. యోహాను సువార్త పదహారు ముప్పై మూడులో, యోహాను సువార్త పదహారో అధ్యాయము ముప్పై మూడవ వచనాన్ని మనము గమనించినప్పుడు, నా యందు మీకు సమాధానం కలుగునట్లు ఈ మాటలు మీతో చెప్పుచున్నాను, లోకములో మీకు శ్రమ కలుగును, అయినను ధైర్యం తెచ్చుకొనుడి, నేను లోకమును జయించి ఉన్నాను అన్నాడు. నేను లోకాన్ని జయించాను కాబట్టి మీరు కూడా లోకాన్ని జయిస్తారు అని ఆయన మనకు అభయం ఇచ్చినట్టుగా దేవుని వాక్యం మనకు జ్ఞాపకం చేస్తూ ఉంది. రోమాపత్రిక ఎనిమిది ముప్పై ఏడులో, రోమాపత్రిక ఎనిమిదో అధ్యాయము ముప్పై ఏడవ వచనాన్ని మనం గమనించినప్పుడు, ఆయనను మనల్ని ప్రేమించు వాని ద్వారా మనము వీటన్నిటిలో అత్యధిక విజయము పొందుచున్నాం. ఆయన మనల్ని ప్రేమించాడు కాబట్టి మనము అత్యధిక విజయాన్ని మనము పొందుచూ ఉన్నాం. విజయం మనదే, దేవుడు ఉన్నంతకాలం లేదా దేవుణ్ణి మనము ఆశ్రయించినంత కాలము విజయము మనదే అనేది మనము గుర్తుంచుకోవాలి. ఆ తర్వాత మొదటి కొరింథీ పత్రిక పదైదో అధ్యాయం ఇరవై యాభై ఏడో వచనంలో, మొదటి కొరింథీ పత్రిక పదైదో అధ్యాయము యాభై ఏడో వచనాన్ని మనం గమనించినప్పుడు, అయినను మన ప్రభు అయిన యేసుక్రీస్తు మూలంగా మనకు జయము అనుగ్రహించుచున్న దేవునికి స్తోత్రం కలుగునుగాక అని. మనకు విజయాన్ని అనుగ్రహిస్తున్నటువంటి దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఆయనకే స్తోత్రం కలగాలి. ఆయనే మన విజేత, ఆయనే మన విజయానికి కారకుడైన దేవుడన్న సంగతి బైబిల్ మనకు తేటగా జ్ఞాపకము చేస్తూ ఉంది. కొరింథీ రెండో పత్రిక రెండు పద్నాలుగులో రెండు పద్నాలుగులో రాయబడిన మాట మనం చూడగా, మా ద్వారా ప్రతి స్థలమందును క్రీస్తుని గురించిన జ్ఞానము యొక్క సువాసనను కనపరచుచు ఆయన యందు మమ్మును ఎల్లప్పుడూ విజయోత్సవముతో ఊరేగించుచున్న దేవునికి స్తోత్రం కలుగునుగాక అన్నమాట. ఆయన విజయోత్సవంతో మమ్మల్ని ఊరేగిస్తున్నాడు, ఆయనకే స్తోత్రం కలుగునుగాక అనే మాట బైబిల్ మనకు జ్ఞాపకం చేస్తుంది. ప్రియమైన వాళ్ళారా, క్రైస్తవులమైన మనకు దేవుడు ఆధారమై ఉన్నాడు. ఆయన మనకు విజేత. మన యుద్ధములో ఆయన మనకు సహాయపడేటువంటి వాడు, సహాయకుడు అని దేవుని వాక్యం చెబుతుంది. ఆయన మన ప్రార్థన వినేవాడు, ప్రార్థనకు జవాబిచ్చేవాడు. అందుని బట్టి మనము ప్రార్థనలో ఎల్లప్పుడూ ఎడతెగక ఆయన అనుసరించు వారమై ఉండాలి అనేది లేఖనాలు గుర్తు చేస్తున్నాయి. ఆ విధంగా మనము ప్రార్థనలో ముందుకు సాగుదాం. అట్టి కృప దేవుడు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. తండ్రి, మీకు స్తోత్రం, స్తుతులు చెల్లించుకుంటున్నాం. చదవబడిన లేఖన భాగం దీవించి ఆశీర్వదించండి. ఆనాడు యెహోషువ అమాలేకులతో యుద్ధం చేసినట్టుగా మేము కూడా ఈ దినములలో మా ప్రభువా తండ్రి మరి ప్రార్థనలో యుద్ధం వచ్చినట్లుగా మీ కృప దయచే తండ్రి, జ్ఞాపకం చేసుకొని దర్శించమని, ప్రార్థన జీవితం తక్కువ కాకుండా సహాయపడమని మీకు అప్పగించుకుంటూ యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. పరలోకమందున తండ్రి ప్రేమ, ప్రభు అయిన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసం కూడి వచ్చిన మనకు సకల పరిశుద్ధులకు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలము తోడై ఉండును గాక. ఆమేన్. మంచిది. అందరికీ ప్రభు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.